మనం ప్రస్తుతం వచ్చేసి కాళీమాత టెంపుల్ దగ్గర ఉన్నామండి. ఇది మన leh నుంచి 2-3 కిలోమీటర్లు ఉంటుందండి. ఈ టెంపుల్ ఇక్కడ ఈ విశిష్టత ఏందనేది మన ఈ టెంపుల్ గురించి మనం ఏంటంటే తెలుసుకుందామండి. ఇది కాళీమాత టెంపుల్ అండి. మళ్ళీ ఇక్కడ నుంచి మీకు ఎయిర్పోర్ట్ కూడా చూపిస్తానండి. leh ఎయిర్పోర్ట్ అటు నుంచి చూపించరాదండి, ఇది కొండ మీద ఉంది కాబట్టి ఇలాగనే ఈ ఇటు నుంచి నేను చూపిస్తానండి, చూడండి మీరు. ఇదండి మన చుట్టూ కనబడదంతా leh ఎయిర్పోర్ట్ అండి. ఇది చూడండి, ఈ leh గ్రామం ఎట్లా కనబడుతుందో. ఈ ఎయిర్పోర్ట్ వన్ వే రన్వే ఒకటే ఉన్నదండి. ఇది చూడండి ఎయిర్పోర్ట్, రెండు విమానాలు కూడా కనబడుతున్నాయండి దూరం నుంచి మీరు చూస్తే. చూడండి, ఇది leh ఎయిర్పోర్ట్ అండి. ఇదండి కాళీమాత టెంపుల్, అరు కేఫ్. ఇది పైకి వెళ్దామండి మనం. మనం కాళికా మాత టెంపుల్ పైకి వచ్చామండి. విజువల్ చూడండి, పైనుంచి కింద గ్రామాలు ఎంత బ్రహ్మాండంగా కనబడుతున్నాయి. ఇదండి టెంపుల్. ఈ టెంపుల్ లోపలికి వీడియోస్ not allowed అని రాసిందండి. ఇక్కడ ఈ మణి పద్మాంగ్ ఆచారాలండి ఇక్కడ నుంచి. చూడండి, ఈ పైన టెంపుల్ నుంచి ఎంత గుట్టలు కొండలు ఎంత ఆహ్లాదకరంగా కనబడుతున్నాయి. ఇటు సైడ్ మానస్ట్రీ కూడా ఉన్నదండి ఇక్కడ. ఇది చాలా పైకి వచ్చామండి. పైనుంచి చూస్తే చూడండి ladakh ఎట్లా కనబడుతుంది ఎయిర్పోర్ట్. ఎయిర్పోర్ట్స్ నేవీ వాళ్ళ విమానాలు కూడా ఉన్నాయి చూడండి. ఇదండి కాళీమాత పైన టెంపుల్ నుంచి విజువల్స్. ఇక మనం దర్శనానికి వెళ్దామండి. మనం వచ్చేసి స్టాక్ మోనస్ట్రీ దగ్గర ఉన్నామండి. ఇది leh నుంచి దగ్గర దగ్గర 10 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. ఈ మోనస్ట్రీ ఆల్రెడీ ఇక్కడ ఎవరు లేరండి, ఇది బంద్ ఉన్నది. ఇది stock palace and stock monastery అని కూడా అంటారండి. ఇది మీకు నేను చూపిస్తాను చూడండి. ఇదండి స్టాక్ మోనస్ట్రీ. పురాతనమైన రాజుల పరిపాలన కట్టడం అండి ఇది. Stock monastery, stock palace. ఇదండి పరిసర ప్రాంతం. ఇది పైన బుద్ధుని విగ్రహం కూడా ఉన్నదండి.
ఈ స్టాక్ మనస్ అంటే ఇప్పుడు ఎంట్రీ లేదట అండి. ఇప్పుడు అంతా సాఫ్ చేస్తారట. ఇక మనం లేకి వెళ్దామండి. ఇక
మనం ఇప్పుడు leh నుండి ఖర్దుంగ్లా పాస్ వెళ్తున్నామండి. మన ఈవినింగ్ 4 అవుతుంది. మన వైజాగ్ ఫ్రెండ్స్ కార్లో తీసుకెళ్తానంటే వాళ్ళు ఎంబడి వెళ్తున్నారండి. ఈ రోడ్డు చూడండి ఎంత భయంకరంగా ఉన్నదో. కింద నుంచి మొత్తం మీద నుంచి బండలన్నీ కింద పడ్డా కూడా వాళ్ళు రోడ్డు సంబంధించిన వాళ్ళు జరుపుకుంటూ పైకి తీసుకెళ్తున్నారండి. పైకి పోతున్నాయండి వెహికల్స్. ఈ రోడ్ అయితే నాకు బ్రహ్మాండంగా అనిపించింది. మళ్ళీ ఈ రోడ్డు నేను చూస్తానో లేదో అనుకున్నానండి. ఇది దాదాపు 30 కిలోమీటర్ల ప్రయాణం అండి. ఖర్దుంగ్లా పాస్ మనకు 17,000 చిల్లర ఎత్తు అడుగులలో ఉంటుంది, అడుగుల ఎత్తులో ఉంటుందండి ఇది సముద్ర మట్టం నుంచి. చూడండి మీకు ఈ రోడ్డు దృశ్యాలు ఎలా ఉన్నాయో మీకు చూపిస్తున్నానండి నేను. ప్రమాదం మూల మలుపు, ప్రమాదకరంగా మూల మలుపులు, చుట్టూ మంచు, ముందర నుంచి వెహికల్ వస్తే మాత్రం కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంటుందండి ఈ రోడ్డు మీకు మనం ప్రయాణం చేస్తుంటే. మన వైజాగ్ ఫ్రెండ్స్ కాబట్టి మేము కార్లు వెళ్ళామండి. బండి మీద అయితే చేరుకోలేకపోతామండి. మన హోటల్ ఆయన మీకు కార్దులు వెళ్ళండి బాగుంటుంది, ఇప్పుడు చూసి రావచ్చు అన్న వల్ల మాకు నేను వెళ్ళామండి. మాకు ఈ దృశ్యం మాత్రం మదరనుభూతి అనిపించిందండి. చాలా ఆహ్లాదకరంగా కూడా ఉన్నదండి. చుట్టూ చూడండి మంచు కొండలు, మధ్యలో మేము కార్లో నలుగురు ఫ్రెండ్స్, వెనక మొత్తం ఐదుగురు ఫ్రెండ్స్ అండి. ముంగట ఇద్దరు, వెనక ముగ్గురం అండి. చూడండి మొత్తం మంచు కప్పుకోవడం. 3 రోజుల నుంచి మేము పోయిన కంచెలు మంచు కురుస్తూనే ఉన్నదండి. చుట్టూ రోడ్ల మీద మంచు కప్పుకొని ఉన్నది. ఎంత ఆహ్లాదకరంగా ఉన్నదో చూడండి. ఈ ఘట్టాన్ని నేను మళ్ళీ చూస్తాను అనుకోలేదండి. మేము కేవలం మన హోటల్ యజమాని చెప్పంగానే మేము వెళ్ళిపోయామండి. ఇవన్నీ నేను కార్లోకి వెళ్ళి షూట్ చేశానండి మొత్తం విజువల్స్ అన్ని మొత్తం టోటల్. చూడండి మొత్తం కొండల మీద మంచు, చుట్టూ రోడ్డుకు చుట్టూ మంచేనండి. మంచు మధ్యలోకి వెళ్ళి మనం ఖార్దుంగ్లా చేరుకోవాలండి. మరో హాఫ్ అన్ అవర్లో మేము ఖార్దుంగ్లా చేరుకుంటామండి. చూడండి వెహికల్ వస్తుంది ముందటి నుంచి, జరుపుకొని మంచులోకి వెళ్ళి పోవాలండి మనం. కొద్దిగా కొద్దిగా అటు ఇటు అయినా కూడా ఇబ్బంది ఉంటుంది మళ్ళీ.
చూడండి మంచు ఎట్లా పేరుకుపోయిందో, చుట్టూ టోటల్ అటు ఇటు చూడండి, మొత్తం టోటల్ మంచు పేరుకుపోయిందండి. ఈ మంచులకెళ్ళి మేము రోడ్డుకి వెళ్ళి మా ప్రయాణం సాగిస్తున్నామండి. నాకైతే చాలా భయంగా అనిపిస్తుందండి ఈ ప్రయాణం. మొత్తానికైతే మేము చేరుకొని రిటర్న్ అయినామండి. చాలా ఆనందంగా అనిపించిందండి మాకు. మధ్యలో రెండు మూడు చూడండి, కొండల నిండా మంచే ఉన్నదండి మొత్తం. మేము మా హోటల్ సార్ చెప్పంగానే మేము వెళ్ళామండి. మొత్తానికైతే మేము ఖార్దుంగ్లా వెళ్ళి సాధించుకొని వచ్చేందుకు మాకు ఎంతో ఆనందంగా ఉన్నది అనిపిస్తుందండి. ఇంకొక హాఫ్ అన్ అవర్ 20 నిమిషాలలో ఖార్దుంగ్లా చేరుకుంటామండి. చూడండి ఎంత బాగున్నదండి ఈ మంచు. నేను మళ్ళీ జీవితంలో చూస్తాను అనుకోలేదు. చూడండి విజువల్స్ మీ కొరకు నేను కార్లకెళ్ళి షూట్ చేశానండి మొత్తం. ముందు ఒక గ్రామం ఉంటుందండి, ఒక 5-10 నిమిషాల్లో వస్తుందండి మనకు చెక్ పోస్ట్ ఉంటుందండి అక్కడ.
మనం ఇప్పుడు వచ్చి సౌత్ పోల్ అనే ఊర్లో ఉన్నామండి. ఈ మొత్తం మంచుతో కప్పబడి ఉన్నది. ఇక్కడ ఒక చెక్ పోస్ట్ ఉన్నది. ఇంకొక 15-20 కిలోమీటర్ల అయితే ఖర్దుంగ్లా వస్తుందండి. చూడండి మొత్తం మిలిటరీ క్యాంపస్.
ఇక్కడ నుంచి ఇంకా మొత్తం రోడ్ బ్లాక్ అయిందండి. మంచు టోటల్ ఓన్లీ ఒక రోడ్డు వెహికల్ పోవడానికి మాత్రమే సందు ఉంటుంది. ఇందులోకి వెళ్ళి మంచి జాగ్రత్తగా అటు ఇటు వెహికల్ సర్దుకొని వెళ్ళాలండి. ఇటు వెహికల్ వచ్చేటోళ్ళు అటు వెహికల్ వచ్చేటోళ్ళు జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి. చూడండి ఈ మొత్తం గుట్టల మీద ఎలా పేరుకుపోయిందో మంచు. నేను మొత్తం మీ కొరకు ఈ విజువల్స్ అన్నీ అతి కష్టం మీద తీశానండి. మన వైజాగ్ ఫ్రెండ్స్ దీనికి చాలా సహకరించారండి. చూడండి కొండల మధ్యలో టోటల్ అటు ఇటు మొత్తం మంచిగా ఉన్నదండి. నేను ఇది తీసినందుకు వైజాగ్ ఫ్రెండ్స్కి నేను thanks చెప్తున్నానండి. వాళ్ళు లేకపోతే నేను ఈ ట్రిప్ రాకపోతున్నాను ఇవాళ. ఇది మొత్తం మా ట్రిప్పులో ఇది మధురానుభూతిగా అనిపించిందండి నాకు. చూడండి ఎంత వెహికల్ పక్కన మొత్తం మొత్తం రోడ్డు మీదనే మంచు పేరుకుపోయిందండి. ఇది ఇందులోకి వెళ్ళి మా ప్రయాణం సాగించాము మేము. ఇంక ముందర నుంచి ఒక వెహికల్ వస్తుంది చూడండి, అతను మేము ముందే ఆపుకొని ఉన్నాం. ఎందుకంటే ముందుకెళ్తే ఆడ మనకు టర్నింగ్స్ కొద్దిగా రాళ్ళు రప్పాలన్నీ ఉంటాయి కదండి అని ఆయనే జారుకొని వెళ్ళాడు అతని వెహికలే. ఇటు చూడండి, ఇటు కూడా గుట్టల మీద మొత్తం మంచు పేరుకుపోయిందండి. 2 రోజుల నుంచి టోటల్ మంచు పడ్డది. లాస్ట్కి అయితే మేము ఖర్దుంగ్లా చేరుకున్నామండి.
మన ఫ్రెండ్స్ సహాయంతో, వైజాగ్ ఫ్రెండ్స్ సహాయంతో మనకు ఈరోజు ఖార్దుంగ్లా వచ్చామండి. ఇది వచ్చేసి ఆల్టిట్యూడ్ వచ్చేసి 17,900 అడుగుల ఫీట్ల ఎత్తులోకి వచ్చామండి. చివరికి మన కల నెరవేరింది. వాస్తవం రామనుకున్నాం. Thank you Khardungla.
చివరికి మనం ఖార్దుంగ్లా వచ్చామండి. 17,920 అడుగుల ఎత్తులో ఉన్నాము. మన వైజాగ్ ఫ్రెండ్స్ సాయంతో ఇంత దూరం వచ్చామండి. Thanks అండి వైజాగ్ ఫ్రెండ్స్. 17,982 అడుగుల ఎత్తులోకి వచ్చామండి.